హాయ్ అండి, సొరకాయ టమాటా చేస్తున్నాను, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మిక్సీ గిన్నె తీసుకొని 4 టమాటాలు, ఒక ఆనియన్, 3 ఎల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చిలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉందండి, ఒకసారి ట్రై చేయండి. నేను ఇంకా కారం వేసుకోలేదు, ఆ 4 పచ్చిమిర్చిలే, ఎందుకంటే మా మనవరాలు తింటుందని కారం ఎక్కువ వేయట్లేదు. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. బాగా కలిపేసుకొని ఇప్పుడు తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. సన్నంగా తరుక్కోవాలి, చాలా తొందరగా కుక్ అయిపోతుంది, అట్లనే టేస్ట్ బాగుంటుంది. ఒక్క ఇజు వచ్చే వరకు స్టవ్ పైన పెట్టుకుంటే సరిపోతుంది. అంతేకాదండి, పిల్లలకి కాస్త కారం తక్కువ వేసినట్టయితే అన్ని కూరలు కలిపి పెట్టేయచ్చు అన్నంలో, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. ఆ రుబ్బుకునే టమాటా పేస్ట్ కాస్త వేసేసుకొని ధనియాల పౌడర్ వేసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర బాగా కలిపేసుకొని రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ వేసుకునే కంటే రాళ్ళుప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొద్దిగా రాళ్ళుప్పు వేసి మూత పెట్టేసుకొని 1 కేజీ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. సొరకాయ టమాటా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, అదిరిపోయిందండి టేస్ట్. నేను తిన్నాకనే వీడియో పెడతాను, చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? అంతేకాదండి, పిల్లలు ఎండల్లో తిరగకుండా కాస్త చూసుకోండి, ఎందుకంటే చాలా ఎండలు ఇంట్లోనే ఉండలేకపోతున్నాము, బయటికి వెళ్తే ఇక అంతే సంగతులు. ఈ సంవత్సరం ఉన్నంత ఎండ ఎప్పుడూ నాకు అనిపించలేదు, చాలా ఎండగా అనిపిస్తుంది. నీళ్ళు ఎక్కువగా తాగిపియండి, పిల్లలే కానీ పెద్దలే కానీ వాటర్ ఎక్కువగా తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్ అండి.